స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడైనా డేట్ చెప్పమని చెప్పండి, డిస్కస్ చేయడానికి. ఎవరి హయాంలో ఎవరి వల్ల ఈ రాయలసీమలో ప్రాజెక్టులు వచ్చినాయి, ఎవరి వల్ల ఈ ఈ రాయలసీమ సస్యశ్యామలంగా ఉందని మాట్లాడడానికి మాకు అభ్యంతరం లేదు. బుడ్డా రాజశేఖర రెడ్డి గారే డేటు ఒక రెండు మూడు డేట్లు చెప్పమని చెప్పండి. ఆ డేట్లలో ఎక్కడైనా వచ్చి డిస్కస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి ఏం ఎటువంటి పరిస్థితులు ఎన్నికపోయే ప్రసక్తి లేనే లేదు. మొత్తం వెలుగోడు రిజర్వాయర్లు ఎవరి వల్ల అయింది అది ఒకసారి చూడమని చెప్పండి. పోతిరెడ్డిపాడు దగ్గర కెపాసిటీ పెంచింది ఎవరు, అదేవిధంగా బనకచర్ల దగ్గర మూడు వెంట్స్ పెట్టి అవన్నీ కూడా చేసింది ఎవరో ముందు చెప్పమని చెప్పండి. దాని గురించి మాట్లాడడానికి ఏం అభ్యంతరం లేదు. వాళ్ళు అట్లా ఒక ఆయన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు, దానికి కూడా మాట్లాడడానికి మాకేం అభ్యంతరం కూడా లేదు. ఖచ్చితంగా మాట్లాడుతున్నాం, సవాల్ని స్వీకరిస్తున్నాం. ఎక్కడికైనా కూడా చర్చకు సిద్ధంగా రెడీగా ఉన్నాం, మాకేం అభ్యంతరం లేదు.